మగోడు బాయ్ చూడు.
Hi everyone, welcome to Vijayawada ammai and gunturu abbai vlogs. మేము ఇప్పుడు కొల్లిపర నుంచి విజయవాడ బయలుదేరాము. సో దారిలో మాకు ఒక పెద్ద కొండ చిలువ ఎదురైందండి ఆ, పొలాల దగ్గర. ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడ అంటే మేము మున్నంగి వెళ్ళే దారిలో ఆ, డ్రోగో డ్రోన్ ట్రైనింగ్ సెంటర్ ఉంటుంది మున్నంగి దగ్గర. దాని పక్కనే ఉన్న పొలాల్లో ఆ, వెళ్తుందండి. అసలు అది ఎంత పెద్దగా ఉందో, లావుగా. కొంచెం ఈ వీడియో ఈ వీడియో ఎవరైనా వాళ్ళ ఆ, మున్నంగి దగ్గర కానీ కొల్లిపరలో కానీ ఎవరైనా ఆ, ఉంటే కనుక, రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరున్నా కానీ ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. పొలాల్లో ఇప్- ఇక్కడ ఎక్కువగా జొన్న, మొక్కజొన్న, పసుపు ఇలాంటి పొలాలు ఉంటాయి. అరటి అంటే దాంట్లో ఖచ్చితంగా పాము కనిపించేసిద్ది. పసుపు, మొక్కజొన్న వాటిల్లో కనపడదు పాములు ఒకవేళ వెళ్ళినా కానీ. పాపం తెలియక ఎవరైనా వెళ్ళిపోయి దాంట్లో తొక్కినా కానీ అది పెద్ద డేంజర్. సో ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. అసలు మీరు చూస్తున్నారుగా ఈ వీడియోలో ఎంత పెద్ద పాము అది. నేను లాస్ట్లో నేను కారులో టైం కూడా చూ వీడియో తీశాను, మీరు చూడండి. ఎగ్జాక్ట్గా లెవెన్ థర్టీ ఆ టైంలో అనమాట. సో బీ కేర్ఫుల్ అండి. ఇన్ఫర్మేషన్ మాత్రం తప్పకుండా పాస్ చేయండి. Thank you.